కార్మిక సోదరులకందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా సిఐటి ఆధ్వర్యంలో కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన, అట్లాగే ప్రభుత్వ శాఖలైతే నాన్ పర్మనెంట్ ఎంప్లాయీ సమస్యలపైన పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఈ క్యాంపెయిన్లో భాగంగా ఈ నెల 5వ తేదీ నుంచి ఇప్పటి వరకు సర్వే కార్యక్రమాలు చేశాం, సంతకాల సేకరణ చేశాము. అలాగే వినతి పత్రాలు, కరపత్రాల కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. ఈ నెల 28వ తేదీన రంగారెడ్డి జిల్లా కలెక్టర్ ఆఫీస్ ముందు, అలాగే అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసుల ముందు కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అలాగే ముగింపుగా ఈ నెల 30వ తేదీ నాడు చలో లేబర్ కమిషనరేట్ కార్యాలయం పేరిట హైదరాబాద్లోని కమిషనర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని, ధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్మిక సోదరులందరూ కూడా పాల్గొనాలని చెప్పేసి కోరుతున్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత ఇప్పటిదాకా కనీస వేతనాల సవరణ జరగలేదు. కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా కనీస వేతనాలు పెంచడం లేదు. పెరిగిన ధరలకు అనుగుణంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ యొక్క పోరాటాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అలాగే పారిశ్రామిక ప్రాంతాల్లో, ముఖ్యంగా ఈ కందుకూరు, మహేశ్వరం మండల పరిధిలో ఉన్నటువంటి అనేక పారిశ్రామిక ప్రాంతాల్లో ఇండస్ట్రియల్ వర్కర్స్కు కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. వాళ్ళ కనీస వేతనాలు కానీ, పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ, బోనస్లు కానీ, సెలవులు కానీ ఏవి అమలు చేయకుండా యాజమాన్యాలు వెట్టి చాకిరీ దోపిడీ చేస్తూ ఉన్నాయి. ఇతర రాష్ట్రాల నుంచి వలస కార్మికులు తీసుకొని వచ్చి వాళ్ళకు 12 గంటలు పనిచేయిస్తూ చట్టాలు అమలు చేయకుండా దోపిడీ చేస్తున్న పరిస్థితి ఉంది. దీని మీద లేబర్ డిపార్ట్మెంట్ కానీ ప్రభుత్వం కానీ ఏమాత్రం పట్టించుకోకుండా ఆ రకంగా యజమానులకు అనుకూలంగా వ్యవహరిస్తున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇవన్నీ విషయాలపైన సర్వేలు చేసి ఆ యొక్క ఇండస్ట్రీస్ మీద కూడా పెద్ద ఎత్తున మేము కంప్లైంట్లు లేబర్ డిపార్ట్మెంట్కి ఇవ్వబోతా ఉన్నాం. ఖచ్చితంగా కార్మిక చట్టాలు అమలు చేయాలని చెప్పేసేటువంటి ఉద్యమాన్ని భవిష్యత్తులో ముందుకు తీసుకొని పోవడానికి ఈ కార్యక్రమం తీసుకున్నాం. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా అనేటువంటి ఒక పారిశ్రామిక హబ్గా మారుతా ఉంది. ఇప్పుడు ఫోర్త్ సిటీ పేరిట ఈ ప్రాంతం అంతా కూడా డెవలప్ చేస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ఇప్పటికే హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లా ప్రాంతంలో అనేక ఎస్ఈజెడ్లు ఉన్నాయి, పారిశ్రామిక ప్రాంతాలు ఉన్నాయి, ఇవి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి విలువైనటువంటి భూముల్ని, కోట్లాది విలువైన భూముల్ని పారిశ్రామికవేత్తలకు కారు చౌకగా కట్టబెడుతున్న పరిస్థితి ఉంది. కానీ కార్మికులకు కనీస వేతనాల విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది. కాబట్టి ఈ మొత్తం అన్ని సమస్యల పరిష్కారం కోసం ఈ నెలలో పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తాం. గవర్నమెంట్ కూడా ఆలోచన చేసుకోవాలి. మొత్తం 73 షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్లో కనీస వేతనాలు సవరించాలి, వెంటనే 26,000 రూపాయలు నిర్ణయించాలి. కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి. గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలి. ముఖ్యంగా ప్రభుత్వ శాఖలతో పాటు కార్పొరేషన్లు, కేంద్ర ప్రభుత్వ కార్పొరేషన్స్, అలాగే గ్రామ పంచాయతీ, మున్సిపల్, అలాగే మిషన్ భగీరథ, హెచ్ఎండిఏ, ఇతరత్ర అనేక రకాలుగా పనిచేసేటువంటి కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలి, జీతాలు పెంచాలని చెప్పేసి సిఐటి రాష్ట్ర కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. రేపు 30న జరిగేటువంటి కార్యక్రమంలో అందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.